కన్నా నేనున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు నియోనాటల్ అంబులెన్స్ సేవలు. ఇప్పటి వరకు నలభై వేల మందికి పైగా పెద్దాసుపత్రుల్లో తరలింపు. నవజాత శిశువుల మరణ మరణాల నివారణ లక్ష్యంగా కార్యాచరణ అంట. నిజంగా ఉన్నాయా ఇవి? నేను ఎప్పుడు చూడలేదే. హైదరాబాద్లో అయితే నేను చూడలేదండి ఇంతవరకు. మరి గ్రామాల్లో ఏమైనా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ హైదరాబాద్లో అయితే నేను చూడలే ఇంతవరకు. దీంట్లో అంబులెన్స్లో వెంటిలేటర్ ఉంటుందంట, ఇంక్యుబేటర్ ఉంటుందంట. ఈ అంబులెన్స్లో ఏమేమి ఉంటాయంటే ఇంక్యుబేటరు, వెంటిలేటర్, సక్షన్ పరికరం, oxygen cylinder D type, regulator, flowmeter, humidifier, pulse ఆక్సిమీటర్తో monitor, దీర్ఘకాల బ్యాటరీ ఉన్న సిరంజి పంపు ఉంటాయంట. ఇవి ఎవరికి అవసరం అయ్యా అంటే రెండున్నర కిలోల కంటే తక్కువ బరువుతో పుట్టిన శిశువులకు, ఊపిరితిత్తులు హృదయం పూర్తిగా అభివృద్ధి చెందకుండా పుట్టిన వారికి, జన్యుపరమైన లోపాలు ఉన్న వారికి, పుట్టిన వెంటనే శ్వాస సమస్యలు ఉన్న వారికి, రక్తంలో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఇవి పనికొస్తున్నాయి అంటే. కానీ నేను ఎక్కడ చూడలే మరి ఇవైతే, మరి ఎంతవరకు ఉన్నాయో బయట మనకైతే తెలియదు, కానీ నేనైతే ఎక్కడ చూడలే ఇవి. నవజాత శిశువుల సంరక్షణలో రాష్ట్రం మరో ముందడుగు సాధించిందంట. ఆహా, ఇప్పటివరకు తేబోతున్నారా? ఓకే. సో అత్యాధునిక పరికరాలతో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు నియోనాటల్ అంబులెన్స్ సేవలను ఆధునీకరించింది. పసికందుల మరణాల నివారణే లక్ష్యంగా ప్రభుత్వం